400 ఏళ్ల క్రితం ఒక బక్క పలచని దేహం ఈ భూమి మీద తిరిగింది. దైవీ అంశతో కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంగానే జన్మించాడాయన. అందరికీ మానవునిగా కనిపించిన మాధవుడే తానని ససాక్ష్యంగా రుజువు చేశాడు. అయినా అర్థం చేసుకుని మానవుల పట్ల జాలి చూపాడు. రాబోవు కాలం అత్యంత దారుణంగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ కష్టాల పాలు కాక తప్పదని, కానీ తన భక్తులైన వారు ఒత్తుల వలె నిలిచి ఉంటారని కూడా భరోసా ఇచ్చాడు. శిల్పాచార్యుడిగా, కాలజ్ఞాన రచయితగా, సంఘ సంస్కర్తగా, మానవుని రూపంలో జన్మించిన దేవునిగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామికి ఉండే స్థానం అచలమైనది. ఈ భూమి మీద ఆ దివ్య పురుషుడు అవతరించి 400 ఏళ్లు దాటింది. వైశాఖ శుద్ధ దశమి మిట్ట మధ్యాహ్నం ఆయన సజీవ సమాధి నిష్ఠ వహించారు. మనుషులను ప్రేమించే దివ్యమూర్తిగా, మనుషుల్లోని లోపాలను సవరించే సంస్కర్తగా ఆయన 400 ఏళ్ల క్రితమే కాలజ్ఞానం రాశారు. మరి ఆ కాలజ్ఞానానికి ఇప్పుడున్న ప్రాముఖ్యత ఏంటి? దేశంలోనే కాక బహిర్గతంగా కూడా నెలకొన్న ఆందోళనకరమైన పరిస్థితులను బట్టి కాలజ్ఞాన నిపుణులు ఏమని హెచ్చరిస్తున్నారు?
400 ఏళ్లుగా యోగనిష్టలో వీరబ్రహ్మేంద్ర స్వామి. ప్రపంచ పోకడను ఆనాడే కళ్లకు కట్టిన అపురూప శిల్పి. అంతర్యుద్ధం దరిమిలా దేశ భవిష్యత్తు గురించి ఏం చెప్పారు? 400 ఏళ్ల క్రితం ఈ భూమి మీద ఓ అద్భుతమైన అవతారమూర్తి ఆవిర్భవించారు. ఆనాటి కాలమాన పరిస్థితుల్ని సంస్కరించడానికి తీవ్రమైన కృషి చేశారు. రాబోయే రోజుల్లో ఈ ప్రపంచ పోకడ ఎంత దారుణంగా ఉంటుందో అంచనా వేశారు. ఆ దారుణాలను తట్టుకునే శక్తి సామాన్య మానవుడికి ఏర్పడాలంటే ఏం చేయాలో కూడా అనేక మార్గాల్లో బోధించారు, ఉపదేశాలు చేశారు, చిన్న చిన్న చిట్కాల రూపంలో చెప్పారు. నియమనిష్టలతో చేసే కఠినమైన సాధనల గురించి కూడా వివరించారు. పామర జ్ఞానం నుంచి బ్రహ్మజ్ఞానం వరకు అనేక కోణాల్లో సాంద్ర సింధు అనే వేద విజ్ఞానాన్ని అందించిన ఆ దివ్య పురుషుడే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తెలుగు జాతి చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన యోగి, కాలజ్ఞాని, సంఘ సంస్కర్త మాత్రమే కాదు, దేవునిగా పూజలందుకుంటున్న దివ్య పురుషుడు కూడా. 17వ శతాబ్దంలో జీవించిన ఆయన తన కాలజ్ఞానమనే దివ్యమైన రచన ద్వారా భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనల గురించి ముందుగానే చెప్పేశారు. ప్రజారాశులను హెచ్చరించారు. రేపేం జరుగుతుందో చెప్పలేదని తనను తప్పుపట్టరాదని, మిమ్మల్ని మీరు సన్మార్గంలో ఉంచుకునే విజ్ఞానమంతటినీ అందిస్తున్నానని, ఇక సంస్కరించుకోవాల్సింది మీరేనని ప్రజలకు ఉద్బోధించారు. అంతటి అవతారమూర్తి వీరగురుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వైశాఖ శుద్ధ దశమి రోజున సజీవ సమాధినిష్ట వహించారు. తాను యోగనిష్టలో ఉండగానే వీరభోగ వసంతరాయులుగా మళ్లీ వస్తానని కూడా ఆనాడే చెప్పారు. ఆయన యోగనిష్ట వహించిన రోజునే ఆయన శిష్యులు, భక్తులు ఆరాధనోత్సవాన్ని నిర్వహించారు. 1693లో ఆయన యోగనిష్ట వహించినట్టు చెబుతున్న ఆ రోజు నుంచి క్రమం తప్పకుండా ఈ ఆరాధనోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారు కాలజ్ఞానంలో దేశ భవిష్యత్తు గురించి ఏం చెప్పారనేది ఎప్పుడూ ఆసక్తి రేపుతున్న అంశమే.
వీరబ్రహ్మేంద్రస్వామి సమాధినిష్ట గురించి ఆధునిక చరిత్రకారులు రెండు తేదీల గురించి చెబుతున్నా ప్రధానంగా అందరూ కూడా 1693 సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి రోజునే ఆయన జీవసమాధి చెందినట్లు నిర్ధారిస్తారు. కందిమల్లయ్యపల్లిలో స్వామివారి యోగ సమాధిలో ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి ఆరాధనోత్సవాలను అనేక రాష్ట్రాల్లో నిర్వహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఆయన చూపిన మహిమలు భక్తులను ఆశ్చర్యచకితులను చేస్తాయి. సమాధిలోకి ప్రవేశించే ముందు ఆయన తన శిష్యులకు తాను భౌతిక శరీరంతో కనిపించనప్పటికీ ఆధ్యాత్మికంగా సదా సమాధిలో ఉంటానని, తనను నమ్మిన వారిని కాపాడుతానని మాట ఇచ్చారు. సమాధి ప్రవేశానికి ముందు తన శిష్యులకు కాలజ్ఞాన పత్రాల్ని అందజేశారు. వాటిని భద్రపరచమని ఆదేశించారు. అలాగే బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో చింత చెట్టు కింద కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి ఆ చెట్టు నుంచి రాలే పూలను బట్టి ఈ సమాజంలో సంభవించబోయే ఆపదలకు సూచనగా గ్రహించాలని కూడా చెప్పి ఉన్నారు. ఆయన సనాతన హిందూ ధర్మాన్ని ప్రేమించే మనిషిగా ఈ దేశానికి హిందువులే రక్షా కవచమని నిర్ద్వంద్వంగా చెప్పారు. ఆయన ఉన్న కాలంలో ముస్లింలే ప్రభువులు కాబట్టి ముస్లింలతో ఎలా ఉండాలో కూడా ఆచరించి చూపారు స్వామి. సామాన్య మానవులకు ముస్లింల ద్వారా ఇబ్బందులు రాకుండా ఉండడానికి ముస్లిం ప్రభువులను సంస్కరించేందుకు ప్రయత్నించారు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇందుకోసం ఆనాటి నవాబులకు అనేక మహిమలు చూపారు. ఆ మహిమల ద్వారా వారిని తన శిష్యులుగా చేసుకున్నారు. గోల్కొండ నవాబు, సిద్ధవట్టం నవాబు, కర్నూలు నవాబు, కడప నవాబు ఇలా అనేక మంది ముస్లిం పాలకులకు తన మహిమలు చూపించి వారిలో సనాతన హైందవం తాలూకు విద్యలపై నమ్మకాన్ని కలిగించి సనాతన మార్గంలోని సన్యాసులకు, యోగ సాధకులకు భవిష్యత్తులో కూడా మర్యాదలు తగ్గకుండా చూశారంటారు నందికొండ పీఠాధిపతులు శ్రీకాంతేంద్ర స్వామి. ఆ విధంగా ముస్లిం ప్రభువులను తాను శిష్యుడిగా చేసుకోవడం వల్ల వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానానికి మరింత ఖ్యాతి లభించింది. ఎందుకంటే స్వామిలోని కులమతాతీత సంఘ సంస్కరణాభిలాషకు ముస్లిం ప్రభువులు కూడా మద్దతు పలికారు. ఆయన చేత తమ దర్బారుల్లో కాలజ్ఞానాన్ని బోధించాలని స్వామికి వర్తమానాలు పంపి అందుకు సకల ఏర్పాట్లు చేశారు. అనుమానం ఉన్న ముస్లిం ప్రభువులు మరింత కొత్త కోణాల్లో స్వామిని పరీక్షించి ఈయన మామూలు సాధువు కాదని సాక్షాత్తు అవతారమూర్తేనని నిర్ధారించుకున్నారు. అందుకే ఆయనను అధికారికంగా రాచమర్యాదలతో పల్లకీలలో ఊరేగించి అనేక బిరుదులిచ్చి కొనియాడారు. ఆయన సభల కోసం అధికారిక ఏర్పాట్లు చేశారు. అలాంటి సభల్లోనే స్వామివారు కాలజ్ఞాన బోధలు చేయడంతో ఆయన కాలజ్ఞానానికి తిరుగులేని ఖ్యాతి లభించింది. ఏ యుగ పురుషుడి బోధనలకు రానంత పాపులారిటీ అందువల్లే వచ్చిందంటారు కాలజ్ఞాన భాష్యకారులు పావులూరి శ్రీనివాసాచారి. పంచమహాకాలజ్ఞానములు అనే పేరుతో వెబ్సైట్ నిర్వహిస్తూ వీరభోగ వసంతరాయల గురించి, స్వామివారి కాలజ్ఞానం గురించి ప్రధానంగా రీసెర్చ్ చేసి అందులో చెప్పిన అంశాలను బట్టి తేదీల వారీగా పావులూరి శ్రీనివాసాచారి వివరిస్తూ ఉండడం విశేషం. స్వామివారు కాలజ్ఞానంలో పేర్కొన్నట్టు 2024 ఆగస్టులోనే అంతర్యుద్ధం మొదలైందని, అది రానున్న అతి సమీప కాలంలోనే చినికి చినికి గాలివానగా మారి శ్రీశైల ఆలయం ముందు గోవధ జరుగుతుందని, దానికి ఆగ్రహించిన హిందువులు ప్రతీకారం తీర్చుకుంటారని శ్రీనివాసాచారి చెబుతున్నారు. ఆ ఘటనతో అంతర్యుద్ధం పతాక స్థాయికి చేరుకుంటుంది అంటున్నారు. అంతర్యుద్ధ వాతావరణాన్ని నివారించడానికి కూడా కాలజ్ఞాన భాష్యకారులు ఓ మార్గాన్ని సూచిస్తున్నారు. జరగనున్నది జరగక మానదు అనే నానుడి ఉన్నప్పటికీ స్వామివారి భక్తులుగా తాము ప్రభుత్వాలకు కొన్ని సూచనలు చేస్తున్నామని, ఆ ప్రకారం దేశంలో ఎమర్జెన్సీ విధించాలని వారు సూచిస్తున్నారు. ఎమర్జెన్సీ విధించి కఠినంగా వ్యవహరించకపోతే విధర్మీయుల ఆగడాలకు అంతు ఉండదని అప్రమత్తం చేస్తున్నారు. 2034-35 నాటికి కోట్లాది మంది జననష్టం జరుగుతుందని, ఆ నష్టాన్ని తగ్గించడానికి ఈ విధ్వంసాన్ని కొంతకాలమైనా పోస్ట్పోన్ చేసేలా ఎమర్జెన్సీ విధించాలని అంటున్నారు. సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపుడైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కందిమల్లాయపల్లిలో సజీవనిష్ట వహించి ఉన్నారని, ఆయనే వీరభోగ వసంతరాయలుగా ఆవిర్భవించి ధర్మ సంరక్షణార్థం జరిగే యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తారని, 2058 ఫిబ్రవరి నాటికి సమస్త భూమండలం వీరభోగ వసంతరాయలు ఏలుబడిలోకి వస్తుందని శ్రీనివాసాచారి చెబుతున్నారు. దేశంలోని 108 దివ్య తిరుపతులు ధ్వంసమవుతాయని అంటున్నారు. అంటే అనేక వైష్ణవ క్షేత్రాలను విధర్మీయులు ధ్వంసం చేస్తారంటున్నారు శ్రీనివాసాచారి. 100కి 87 మంది చనిపోతారంటున్నారు. ఇక స్వామివారి కాలజ్ఞానంలో యాగంటి బసవయ్య రంకెవేస్తాడని, అది కలియుగానికి అంతంగా అర్థం చేసుకోవాలని కాలజ్ఞానంలో పేర్కొన్నారు. హిందూ శిల్పకళా సాహిత్యంలో సాధారణంగా విగ్రహాలు పెరగవు. కానీ యాగంటిలోని బసవయ్య ప్రతి 20 ఏళ్లకు ఒక అంగుళం చొప్పున పెరుగుతున్నారని శ్రీకాంతేంద్ర స్వామి చెబుతున్నారు. ఈ విషయాన్ని ఆర్కియాలజిస్టులు కూడా ధృవీకరించారని ఆయన అంటున్నారు. అయితే విగ్రహం నానాటికి పెరగడానికి గల కారణాన్ని శిల్పశాస్త్రరీత్యా ఆయన చెబుతూ ఉండడం విశేషం. భవిష్యత్తు కాలాన్ని ఊహించి అర్థం చేసుకుని కలియుగంలోని కర్మల ఫలితాన్ని అంచనా వేసి వాటి ప్రభావం నుంచి, దుష్ఫలితాల నుంచి సామాన్యులు బయటపడడం కోసమే స్వామివారు కాలజ్ఞానాన్ని అందించారని, అది చదివి దుష్కర్మల బారిన పడకుండా ఉండాలని స్వామివారు ప్రజలకు చెప్పారంటున్నారు శ్రీకాంతేంద్ర స్వామి. తాను ప్రజల కోసం ఎంతో చెప్పినా ఏమీ చెప్పలేదని నిందించి లాభం లేదని కూడా స్వామివారు హెచ్చరిస్తున్నారు అంటున్నారు. ఈ కాలానికి కాలజ్ఞానం ఎంతో అవసరమని, ముఖ్యంగా యువతే దాన్ని ఎక్కువగా అధ్యయనం చేయాలంటున్నారు శ్రీకాంతేంద్ర స్వామి. యువత అధ్యయనం చేస్తేనే రేపటి తరం సవ్యమైన పంథాలో నడుస్తుందని, వారు కాకుండా అంతరించిపోయే వృద్ధతరం చదవడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదని ఆయన అంటున్నారు. స్వామివారు కాలజ్ఞానంలో సాంఘిక సంక్షోభాలు, ప్రకృతి విపత్తులు తీవ్రమవుతాయని చెప్పారు. ఈ విపత్తులను మానవాళి, మరీ ముఖ్యంగా భారతావని ఎంతో జాగరూకతతో ఎదుర్కోవాలని స్వామివారు సూచించారు. హిందుత్వాన్ని కాపాడుకుంటేనే ఈ దేశానికి శ్రీరామ రక్షగా ఆనాడు పండిత వర్గాన్ని కూడా హెచ్చరించడం గమనించాలంటున్నారు భాష్యకారులు. మరి ప్రధాన స్రవంతి హిందూ సమాజం కాలజ్ఞానంలోని లోతుపాతుల్ని అర్థం చేసుకుంటుందా? ఎంత త్వరపడితే అంత మంచిది.